Good morning friends. ఏపీలో దివ్యాంగులకు మూడు చక్రాల వాహనాలను పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉంది. అందుకు సంబంధించి ఆ, ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఆంధ్రప్రదేశ్ విభిన్న ప్రతిభావంతులు సీనియర్ సిటిజన్స్ సహకార సంస్థ ఏదైతే ఉందో వాటి మార్గదర్శకాలను విడుదల చేసిందనమాట. అర్హతలు వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసం అయి ఉండాలి. ఆ తర్వాత డెబ్బై శాతం పైగా వైకల్యం కలిగిన పద్దెనిమిది నుంచి నలభై ఐదేళ్ళ లోపు వారు అర్హులు అనమాట. కనీసం పదో తరగతి పాస్ అయి ఉండాలి. తర్వాత మూడు ఆ, మూడు లక్షల లోపు వార్షిక ఆదాయం ఉండాలి. అలాగే లబ్ధిదారుల ఎంపికలో రెండు నెలల ముందు డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండాలి. వారి సొంత వాహనం ఉండకూడదు. గతంలో ఇటువంటి వాహనాలు తీసుకుని ఉండకూడదు. ముఖ్యంగా గతంలో దరఖాస్తు చేసినప్పటికీ ఇవి మంజూరు కాకపోతే కొత్తగా కూడా దరఖాస్తు చేసుకునేడానికి అర్హులే. వీటికి కావాల్సిన పత్రాలు చూద్దాం ఒకసారి. జిల్లా మెడికల్ బోర్డు వారు ఇచ్చిన సదరం ధృవపత్రము, ఆధార్ కార్డు, ఎస్ఎస్సి ధృవపత్రము, ఎస్సీ ఎస్టీ లేదా కుల ధృవీకరణ పత్రము, దివ్యాంగులు పూర్తి ఫోటోను పాస్పోర్ట్ సైజులో ఉన్నది, ఆదాయ ధృవీకరణ పత్రం అంటే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండు తర్వాత తీసుకుని ఉండాలన్నమాట. ఇక అలాగే బెనిఫ బోనిఫైడ్ సర్టిఫికేట్, ముందుగా ఎటువంటి వాహనం తీసుకోలేదు అని మరియు ఇతర వివరాలు ఆ, ఇస్తున్నట్లు సెల్ఫ్ డిక్లరేషన్ కూడా ఇవ్వాలి. రిజర్వేషన్ తీసుకున్నట్లయితే మహిళలకు యాభై శాతము, ఆ, పురుషులకు యాభై శాతం. ఇక ఎస్టీ ఎస్సీలకు పదహారు శాతము, ఎస్టీలకు ఏడు శాతము, జనరల్ కోటాలో డెబ్బై ఏడు శాతం. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఎస్సీ ఎస్టీలు మరియు మహిళా పురుషులు ఒక్కో ఒక్కొక్కరికి రిజర్వేషన్ తగిన దరఖాస్తు రానిచో మరొకరికి ఇవ్వడం జరుగుతుంది. ఇక ప్రాధాన్యత తీసుకున్నట్లయితే పీజీ విద్యార్థులు, అలాగే సెల్ఫ్ వైజ్ శాలరీ పొందుతూ డిగ్రీ చేసిన వారికి చివరి తేదీ ఆన్లైన్లో అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఆ, విషయం. ఆ, దరఖాస్తు విధానము W W dot A P D A C A C dot A P dot G O V dot in వెబ్సైట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది విషయం.